అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మన చరణ్స్ కిచెన్లో tamota pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం. ఇప్పుడు అందుకోసం నేను టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ టమాటాలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు సన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి బాండలు పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి ఈ టమాటా ముక్కలు అయితే ఇందులో పోసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలా. ఇది రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూ చూస్తే ఇలా ఉడుకుంటాయి. ఇలా ఉడికిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి ముక్కలు పట్టేలాగా ఉడికించుకున్నాం. మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గేదాకా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి గరిటెతో ఒకసారి కలుపుకొని తగినంత కారం వేసుకొని, నేను చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కదా రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చుకోవాలి. చింతపండు కూడా పచ్చివాసన పోయేదాకా కారము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పూర్తిగా చల్లారినాక ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో పోసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. పోపుకి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ బాగా వీటెక్కినాక పోపు దినుసులు అన్నీ వేసుకోవాలా. ఇలా కొంచెం ఫ్రై అయినాక రెండు మూడు ఎండుమిర్చి తుంచేసినటివి ఇవి కూడా ఇలా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఇంగ వేస్తున్నాను. పొట్టు ఒలుచుకున్నటివి వెల్లుల్లి రెప్పలు ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ పచ్చట్లో పోపు పోసుకోవటమేను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న పచ్చడి అయితే ఎంతో టేస్టీగా ఉన్న పచ్చడి సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చపాతీ లెగ్గని అన్నం లెక్కని వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి టేస్టు. ఈ పచ్చడి రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిలోకి చిక్కుడుకాయ తాలింపు చేశాను నేనైతే. కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.